కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. వాలంటీర్లపై మాజీ మంత్రి gudivada amarnath కౌంటర్ల మీద కౌంటర్లు. విషయం ఏంటి అంటే, నిన్న కార్యకర్తలతో సమావేశం నిర్వహించినట్లు ఉన్నారు gudivada amarnath. ఈ సందర్భంగా అనేక రకాలైన విషయాలు మాట్లాడుతూ ఉండటం జరిగింది. ప్రధానంగా ఏంటి అంటే, కూటమి ప్రభుత్వంపై ఈ పదకొండు నెలల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చిందంట. అది gudivada amarnath గారు చెప్పారు. అఫ్కోర్స్ ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయో మనం కొత్తగా చెప్పుకోనక్కర్లా. ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది, జగన్మోహన్ రెడ్డి గారు ఇది, బ్రహ్మాండంగా గెలుస్తాం మేము, మా పరిపాలన ఎలా ఉంది అని చెప్పేసి అంటే అది ప్రజలు ఏమాత్రం పట్టించుకున్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికి ఏమాత్రం పట్టించుకుంటారు అనేది సపరేట్ ఇష్యూ. అయితే ఇందులో కొన్ని కీలకమైన అంశాలు ప్రభుత్వానికి సంబంధించి విమర్శించడం తప్పేం కాదు, ఒక ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు విమర్శించవచ్చు. అయితే వాలంటీర్లకు సంబంధించిన అంశంలో ఆయన పదే పదే చాలా వెటకారంగా అయితే మాట్లాడడం జరిగింది. అందులో ఏంటి అంటే, వాలంటీర్లు అంటే సో వాళ్ళు ఐదు వేలు ఇస్తానన్నప్పుడు కాదు కాదు వాళ్ళు పదివేలు ఇస్తానన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా కూటమి వాళ్ళు. సో మేము మీకు సపోర్ట్ చేయమంటే లేదమ్మా లేదు మనం మరలా వస్తేనే మీ ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి అన్నాడు. ఉద్యోగాలు, ఇది అండర్లైన్ చేయండి, వాలంటీర్ అనేది ఉద్యోగమా కాదా, ఒక సేవ? జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా ఏం చెప్పారు, వాలంటీర్ అనేది ఉద్యోగం కాదు, జస్ట్ సేవ. అయితే దానికి ఎంతో కొంత పారితోషికం రూపంలో ఇవ్వాలి కాబట్టి ఆ రకంగా ఇస్తున్నాము అని చెప్పేసి అని అన్నారు. దాన్ని ఒక ఉద్యోగంలాగా వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నారు అని అంటే వీళ్ళు అదే రకంగా చెప్పుంటారుగా. సో ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ దాన్ని అడ్డం పెట్టేసుకుని వీళ్ళు ఎన్నికల్లో వాడుకుందామంటేనే కదా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు, క్యాంపెయినింగ్లో ఉండకూడదు అని చెప్పేసి గట్టిగా చెప్పిన తర్వాత వీళ్ళు రాజీనామాలు చేయమని ఒత్తిడి తెచ్చిన మాట వాస్తవమే అనేది ఇప్పుడు ఆయన చెప్తున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అప్పట్లో మేము ఎవరికి చెప్పలేదు, మేము ఎవరికి చేయించలేదంటే వీళ్ళు అప్పుడు రాజీనామా చేయమన్నామని నిన్న చెప్పాడు ఆయన. నిన్న చెప్పిన దాంట్లోనే రాజీనామాలు చేపించాలి అని అని చెప్పేసి పార్టీ అధిష్టానం చెప్పింది కదా. సరే, అంతెందుకు నేను చెప్పడం ఎందుకు, ఒకసారి ఆయన మాటలు మీరే వినండి.
ఇంకో మొదటి సంవత్సరం ఒక ఐదు లక్షల మందికి ఇచ్చామని చూపించి ఎవరికైనా ఇచ్చాము ఉద్యోగం? పాప ఆ వాలంటీర్ని ఎత్తి పెట్టిస్తావు పని వాళ్ళకి వాళ్ళకి అవ్వాలే, వాళ్ళకి వాళ్ళని ఎత్తి పెట్టిస్తావు. వాళ్ళు మా ఐదు వేలు ఇస్తామంటే అటు పదివేలు ఇస్తానన్నాడు. మనం పదివేలు ఇస్తామని అంటే మన మాట కాదని వాళ్ళ మాట నమ్మారు.
రేపు రాజీనామా చేసిండ్రా మళ్ళీ మనం అధికారంలోకి వస్తే పోనీ మళ్ళీ మీకే ఇస్తాము అంటే, అమ్మమ్మమ్మ గవర్నమెంట్ ఉద్యోగం ఇది, అమ్మ నాకు సీనియారిటీ పోద్ది, నాకు వాళ్ళు వస్తే పదివేలు వస్తుందని చెప్పి పిలిస్తేనేమో దాకుండిపోయారు. ఇప్పుడు ఏకంగా కనబడకుండా చేసేసాడు. నేను ముందే చెప్పాను, మేము అధికారంలోకి వస్తే మీ ఉద్యోగాలు ఉంటాయి, రాకపోతే ఉద్యోగం ఉండదు. మరి దానికి మాతోనే ఇచ్చి మీరు ఐదు సంవత్సరాలు మీకు ఉద్యోగం ఇచ్చినందుకన్నా మాతో పాటు మీరు ఉండాలి కదా అని అంటే, అమ్మమ్మ ప్రభుత్వ ఉద్యోగం మేము మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు పదివేలు ఇచ్చేస్తారు అన్నారు. ఇచ్చారు, పెద్దది చంద్రబాబు నాయుడు చూపించాడు.
సో అది వ్యవహారం. సో ఇక్కడ ఏంటి, ఆ వాలంటీర్ వ్యవస్థని వీళ్ళు, ఆ వాలంటీర్ని మీరు రిజైన్ చేయండి, మరలా మన పార్టీ అధికారంలోకి వస్తుంది, రాగానే మరలా తీసుకుంటామంటే కాదు కాదు మా సీనియారిటీ పోయిద్ది అని చెప్పేసి అన్నారట. ఐదు వేలు ఇస్తామని వాళ్ళు పదివేలు ఇస్తామంటున్నారని చెప్పేసి అన్నారు. వీళ్ళు పదివేలు ఇస్తామన్నా నమ్మలేదండి. అంటే జగన్మోహన్ రెడ్డి అన్న వైసీపీ అన్న వాలంటీర్ల పక్కే ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ పదే పదే ఆయన మెన్షన్ చేస్తుంది ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తారని కూటమి ప్రభుత్వం అన్నమాట వాస్తవమే, కూటమి పార్టీలు అప్పుడు. సో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అయితే ప్రధానంగా వీళ్ళు చెబుతున్నది ఏంటి, ఈ వాలంటీర్ వ్యవస్థ అనే దానికంటే కూడా వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలి అనేది పెద్ద లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే not only volunteers, యువత వాళ్ళ యొక్క స్కిల్కి తగ్గట్టుగా, వాళ్ళ నైపుణ్య నైపుణ్యానికి తగినట్టుగా, వాళ్ళ సెమీ స్కిల్డా స్కిల్డా ఏ అన్స్కిల్డా ఏంటి దీని కిందకు వస్తారు. పైగా ఈ స్కిల్ సెన్సస్ ప్రోగ్రామ్ అనే ద్వారా వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాన్ని అందించి వాళ్ళకి తగినట్టుగా ఉపాధి కల్పించాలి అనేది కూటమి ప్రభుత్వ నిర్ణయం. సో ఈ తరుణంలో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే వీళ్ళు పదే పదే చెప్తుంది ఏంటి, అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే వాలంటీర్ వ్యవస్థ వస్తుంది, మళ్ళీ కంటిన్యూ అవుద్ది, ఓకే రైట్. మరి ఇదే వాలంటీర్ వ్యవస్థని రెండు వేల ఇరవై మూడులో ఎందుకని రెన్యువల్ చేయలే? చేసుంటే కంటిన్యూ అయ్యేది, చేయలేదు ఒకటి. రెండు, ఎంతకాలం ఇక వాళ్ళు వాలంటీర్ పోస్టుకే చేస్తూ ఉంటారో, ఐదు వేలు లేకపోతే మహా అయితే ఈ రోజులో పెంచిన పదివేలు అంటే ఏమాత్రం వస్తుంది చెప్పండి వాళ్ళకి? కుటుంబం మొత్తం పోషణ నడవాలి అంటే పదివేల రూపాయలతో నడుస్తుందా, అవుతుందా? సో ఆ ప్రకారంగా వీళ్ళు ఐదు వేలు కాదు పదివేలు అంటున్నారు. ఇలా కాదు, తాత్కాలికమే అది అని జగన్మోహన్ రెడ్డి గారే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వెంటనే చెప్పాడుగా, వాలంటీర్ వ్యవస్థను ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడే ఇది తాత్కాలికం మాత్రమే, కానీ దానికంటే మెరుగైన ఉద్యోగం వచ్చినప్పుడు మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఆ మెరుగైన ఉద్యోగాలు ఏమీ వచ్చింది లేదు, ఎందుకంటే ప్రభుత్వం తరపున నోటిఫికేషన్లు లేవు, ప్రైవేటు పరంగా పెట్టుబడిదారులు రాలేదు. సో ఇంక మెరుగైన ఉద్యోగాలు రాక వాళ్ళు అక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు. అయితే ఇప్పుడు వాళ్ళేంటి, ఈ వాలంటీర్ల పైన సెట్టర్లు వేసే పని పెట్టుకున్నాడు gudivada amarnath. అది ఎలాగా, వీళ్ళు ఓడిపోవాలే, ఓడిపోతే వీళ్ళ పని పోయిద్దిలే అంటే వైసీపీ ఓడిపోయినా బాధ లేదు, కానీ వాలంటీర్ వ్యవస్థ పోయింది కదా, అది చాలా సంతోషంగా ఉందంట వాళ్ళకి. ఎవరికి? వైసీపీ వాళ్ళకే.
ఆయన చెప్పిన దాంట్లో భలే భలే లాజిక్లు ఉంటాయిలే, ఆణిముత్యాలు ఏరుకోవటమే మనం ఇక. సో ఏంటి అంటే వైసీపీ ఓడిపోయినందుకు ఎక్కడ బాధలేదంట వాళ్ళకి, కార్యకర్తలకి. కానీ వాలంటీర్ వ్యవస్థ అది పోయిందిలే అని సంతోషంగా ఉన్నారంట. సో అంటే వాలంటీర్ వ్యవస్థ పట్ల వైసీపీ వాళ్ళే ఎంత ఆగ్రహంతో ఉన్నారో అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు స్థానిక ప్రజాప్రతినిధుల కంటే కూడా పవర్ఫుల్గా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంటే వాలంటీర్ ఏం చెబితే అదే, ఎమ్మెల్యే చెప్పినా లేకపోతే ఎంపీ చెప్పినా మంత్రి చెప్పినా ఏం పెద్దగా నడవలేదు అనేది అప్పట్లోనే వచ్చిన వార్తా కథనాలు. సో అయితే ఇప్పుడు ఏదైతే ఆ వాలంటీర్సు అటు ఇటు కాకుండా ఇబ్బంది పడిపోతూ ఉన్నారో దానికి సంబంధించిన దాంట్లో సానుభూతి తెలపాలి, కానీ వాళ్ళకట్టే జరగాలి, వాళ్ళు తిక్క తిన్నగా ఉందిలే అని చెప్పేసి అంటా ఉన్నాడు. సో అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే రేపు రాబోయేది జగనన్న ప్రభుత్వమే, అంటే జగనన్న పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఇక మామూలుగా ఉండదు. వైసీపీకి ఇప్పుడు కష్టకాలాలు ఎవరు ఉన్నారో వాళ్ళనే ఎంటర్టైన్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. కానీ మరలా పార్టీలు మారే వాళ్ళని మాత్రం అసలు ఏ మాత్రం ఎంటర్టైన్ చేయకూడదు అంటున్నారు. ఇదే gudivada amarnath అంతకుముందు ఏ పార్టీ నుంచి వచ్చాడు? ఆయన టీడీపీ నుంచి రాలేదా? మరి ఆయన వచ్చినప్పుడు ఏం లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు అంటే వస్తారని కాదు, ఇవన్నీ హైపోథెటికల్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వచ్చేస్తారు, పార్టీకి ఓ ఫిరాయింపులు వచ్చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని వీడేది ఎవరైనా మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితులు అయితే కనిపించట్లా. అది ఎందుకంటే చాలామంది వైసీపీ నుంచి వీడి బయటకు వచ్చిన తర్వాత ఇటీవల వాళ్ళు, నేను ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు కావచ్చు, నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు వాళ్ళతో జరిపిన సంభాషణలు కావచ్చు, వాళ్ళిద్దరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య వాళ్ళ మధ్య జరిగిన ఆ యొక్క మాటల వ్యవహారం బట్టి దాన్ని బట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎట్టి పరిస్థితులు వెళ్ళేది లేదు అన్నట్టు కనుక ఆ వ్యవహార శైలి చూసిన తర్వాత ఇటీవల చాలామంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కూడా ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఉన్నాడండి, ఆయన ఏ విధంగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ట్రీట్ చేశారు. అటువంటి ఆయన కూడా ఎందుకు వీడారు? మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా పేర్కొనాలి, అటువంటి ఆయన ఎందుకు వీడారు? విజయసాయిరెడ్డి ఆయన ఎందుకు వీడారు? సో అటువంటి వాళ్ళు అంటే నేను చెప్తుంది ఆషామాషిగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారిపోతున్న వాళ్ళు వాళ్ళు వేరు. కానీ ఇప్పుడు చెప్పిన నేను కొన్ని స్పెసిఫిక్ నేమ్స్ ఉన్నాయి, అవి ఎట్లాంటివి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారే నా ప్రాణం అడే అటువంటి వారు కూడా ఆయన వీడారు అని అంటే ఖచ్చితంగా ఇక మరలా మరలా ఒకసారి బయటకు వచ్చిన తర్వాత తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మరి gudivada amarnath గారు ఇప్పుడు ఆయన అఫ్కోర్స్ ఆ వాళ్ళ ఆశలు వాళ్ళకు ఉంటాయి. ఏంటి అంటే రేపు ఎన్నికల్లో బ్రహ్మాండంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలకి ఉత్సాహం నింపే ప్రయత్నం. ఎందుకంటే ఈ పదకొండు నెలల్లోనే విపరీతంగా యాంటీ వచ్చేసిందంట.
మరి ఎందుకు వచ్చిందో? అంతకుముందు ఆయన చెప్పింది ఏంటి? అంతకుముందు అంటే ఎన్నికలకు ముందు ఇటు కార్యకర్తలు తోడు రాక, వాలంటీర్లు తోడు రాక ఇంకెవడు గెలుస్తాడు అని చెప్పేసి అంటున్నాడు. సో అంటే అప్పట్లో వాళ్ళ వెనకాల ఎవరు రాలేదన్నమాట. సో కార్యకర్తలు ఏమో పట్టించుకోలేదంట. అలాగే ఈ వాలంటీర్లు వచ్చేసేమో పదివేలు ఇస్తామని చెప్పేసి అడ్డు వెళ్ళిపోయారట. సరే, ఇలాగే వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా ఆయన చెప్పిన దాంట్లో చాలా ఉంది. ఏంటి అంటే స్థానికంగా పోటీ చేసిన వైసీపీ అభ్యర్థులు ఓడిపోవాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి అని చెప్పేసి కోరుకున్నారట. ఇది కొత్త తరహా ప్రణాళిక. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్లు మార్చారు కదా, అసలు ఎమ్మెల్యేగా క్యాండిడేట్ నిలబడిన వ్యక్తి ఎందుకు ఓడిపోవాలి అని స్థానికులు కోరుకుంటున్నారు అని అంటే ఆయన ఏం చేయలేదు మా నియోజకవర్గానికి అని చెప్పేసి అంటున్నారని నిన్న gudivada amarnath అంటున్నాడు. అక్కడ స్థానికంగా ఆ అభ్యర్థిని పెట్టలేదుగా, దాదాపుగా ప్రక్షాళన చేసేసారుగా స్థానికంగా ఉన్న వాళ్ళని. ఇటు నాటు ఇప్పుడు gudivada amarnath గాజువాకలో పోటీ చేశాడు. ఆయన అంతకుముందు అనకాపల్లి నియోజకవర్గం. మరి గాజువాకు వచ్చినప్పుడు gudivada amarnath వాళ్ళ నియోజకవర్గానికి ఏం చేస్తాడు? అఫ్కోర్స్ ఆయన మంత్రిగా చేశాడు కాబట్టి ఏమైనా చేశాడంటారా? అట్లా మంత్రులుగా కాదు, ఎమ్మెల్యేలుగా కాదు, ఎవరు ఎక్కడ ఏం చేసింది లేదులే. కానీ సో ఆ ప్రకారంగా మాట్లాడుకోవాల్సి వస్తే చాలామంది అక్కడ షఫుల్ అయిపోయారుగా. ఈ షఫుల్ అయిపోయిన వాళ్ళు ఆ నియోజకవర్గంలో ఎట్లా చేస్తారు? సో ఏమో మరి ఆయన లాజిక్లు ఏంటో ఏమో కానీ ఇక ఎమ్మెల్యేలు ఓడిపోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని కోరుకుంటున్నాను కొత్త ఏంటో ఫిలాసఫీ చెప్పారు ఆయన. సో ఆ మాత్రం లాజిక్ కార్యకర్తలకు తెలీదా ఎమ్మెల్యే ఓడిపోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని? అది ఎక్కడ చూసినా అంతే కదా. సో జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి బలం అని చెప్పి సాయం చెబుతుంటే కాదు కాదు ఎమ్మెల్యేలు ఓడిపోవాలి జగన్మోహన్ రెడ్డి గెలవాలని ఎట్ట అనుకుంటారు? మరి అంతకుముందు గెలిచినప్పుడు అలా ఉంటుందన్నమాట. అంటే ఆ గెలిచినప్పుడేమో ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో చూసి చేశారు, ఓడిపోయేటప్పుడేమో ఎమ్మెల్యేలు ఫోటో చూడలేదు, లేకపోతే ఎమ్మెల్యేలు ఫోటో చూసి ఓడించారా? అంటే ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారా ఎమ్మెల్యేలు? పోనీ అదే అనుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని చూసి గెలిపించారు అప్పుడు ఎమ్మెల్యేలని, ఇక్కడ ఎమ్మెల్యే ముఖాలను చూసి ఓడించారు అని అంటే ఆ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రజల కోసం కానీ ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ ఏమీ చెయ్యలేదు అని చెప్పేసి నిన్న ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మరి gudivada amarnath ఏమైనా చేశాడా? ఇదిగో నేను ఇది చేశాను, ఇదిగో ఎంతమంది పెట్టుబడిదారులు తీసుకొచ్చానంటే అదేదో ఒక వీడియో ఉంటుంది అసెంబ్లీలో మాట్లాడింది, ఇదిగో అధ్యక్ష అప్పడాలు బొబ్బట్లు మామిడి తాండ్ర జింజర్ గార్లిక్ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంట, ఈ వచ్చిన ఏళ్ళతో ఎంఓయూ కుదుర్చుకున్నానని చెప్పేసి అన్నారు. మామిడి తాండ్ర అప్పడాలు ఇయ్యా చేసేది అని చెప్పేసి అవి అప్పట్లో చాలా ట్రోల్స్ వచ్చినాయి. సో ఇదిగో నేను పలానా చేశాను, ఇదిగో ఇంత అభివృద్ధి చెందిందని చెప్పి చెప్పమనని గణాంకాలతో సహా. సో అప్పుడు ప్రజలు కూడా వాటిని ఆమోదిస్తారు, ఖచ్చితంగా ఆనందించి మరలా సపోర్ట్ చేస్తారు. అలా చేయకుండా వాళ్ళ వాలంటీర్ల వాలంటీర్ల మీద సెటర్లు వేసుకుంటూ కూర్చుంటే చివరికి ఏమీ ఉండదు, మరలా తిరిగి అదే పరిస్థితి అయితే వస్తుందేమని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం గుడివాడ అమర్నాథ్కి వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా మరి ఆయనకి విరక్తి చెంది మాట్లాడారేమో కానీ మరి ఆ వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారని కూడా చూసుకోవాలిగా.
మరి ఇప్పటికైనా కానీ ఆ పార్టీలో ఇప్పుడు నిదానంగా ఇప్పుడిప్పుడు కొంచెం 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 కళ్ళు తెరుచుకుంటున్నారేమో. సరే, మొత్తం మీద పూర్తిగా కళ్ళు ఎప్పుడు తెరుచుకుంటారో, ఎంత సమయం పెట్టిందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాలంటీర్లపై మాజీ మంత్రి gudivada amarnath కౌంటర్ల మీద కౌంటర్లు వేసిన దానిపైన ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.